హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను eggless rava cake చేశాను. అదే మనము తెలంగాణ సైడ్ అయితే మన సైడ్ అయితే ఆంధ్ర సైడ్ అయితే బొంబాయి రవ్వ అంటారు. తెలంగాణ సైడ్ బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తారనమాట. సుజ్జి రవ్వ ఆరు ఉప్మా రవ్వతో rava cake చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా బాగా వచ్చింది rava cake అయితే. మీరు కూడా ఈ మధ్య maida తినకూడదని వాళ్ళల్లో ఇలా rava cake చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఒక మీడియం సైజ్ స్టీల్ గిన్నె నిండా రవ్వ తీసుకున్నానండి. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువే చేశాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే అలా ఇంట్లో ఒక గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె కొలత తీసుకోండి. నేనైతే కప్పు నిండా తీసుకున్నాను రవ్వ. సో దాన్ని కొంచెం మిక్సీ పట్టాను అనమాట. మరీ రవ్వ అంటే తొందరగా నానదని. సో ఒక కప్పు నిండుగా తీసుకున్నా కదా, ఒక కప్పుకు ముక్కాలు కప్పు అంటే కొంచెం హెల్తీగా చక్కెర తీసుకున్నాను. ముప్పావు కప్పు చక్కెర తీసుకొని మంచిగా పొడి వేసుకోండి. పొడి వేసుకొని మంచిగా అందులో కలపండి రవ్వలో. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. నేనైతే హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నా, రూమ్ టెంపరేచర్ పెరుగు తీసుకోండి. తర్వాత కొంచెం వెనిలా ఎసెన్స్ కొంచెం తక్కువ తీసుకోండి. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నా, నాకు ఫ్లేవర్ ఎక్కువైంది. ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత ఒక పావు కప్పు ఇది సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, ఫ్రీడమ్ అట్లా. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నా. కాకపోతే మీరు ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే అసలు పల్లి ఆయిల్ కానీ రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ అలాంటివి అస్సలు వేయొద్దు. నేను ఒకసారి రైస్ బ్రాండ్లో ఆయిల్ వేసి చేస్తే అసలు మొత్తం ఆయిల్ స్మెల్ వచ్చింది. సో ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫ్లేవర్ లేని ఫ్రీడమ్ ఆయిల్ అలాంటివే వేసుకోండి. తర్వాత ఇక్కడంతా బాగా వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఒక ముప్పావు కప్పు పాలు పోసుకోండి. సో ఈ పాలు పోసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఆ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. ఈ ముప్పావు కప్పు ఫస్ట్ అయితే ముప్పావు కప్పు పాలు పోసి మంచిగా కలపండి. అది కొంచెం లూజ్గా అనిపించినా కూడా చూడండి. ఈ తర్వాత కొంచెం మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ నాననివ్వాలి. అప్పుడు ఆ రవ్వ అనేది మంచిగా గట్టి పడుతుంది. నాని ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు నానబెట్టండి. మంచిగా నానబెట్టేలోపు ఇది కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టి మనం cake అయితే ఇంట్లో ఏది అయినా అల్యూమినియం పాత్ర వెడల్పు ఉన్నది దేంట్లో అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు కేకుకు మంచిగా వస్తుంది ఈ గిన్నె అయితే, వెడల్పు ఉంటుంది. మనం చికెన్ చేసుకొని అట్లా వెడల్పు గిన్నెలు వాడతాం కదా. సో ఈ గిన్నెలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా బ్రష్ తోటి మొత్తం సైడ్లకి అంచులకి అంతా పట్టించి ఒక్క స్పూన్ maida పిండి వేసి దాన్ని మొత్తం ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి ఇలాగా. ఇంకొకటి నేను ఇందాక ఒక 2 స్పూన్లు maida పిండి కూడా వేయాలి, అది చెప్పడం మర్చిపోయినా. మీరు రవ్వ మిక్స్ చేసేటప్పుడు ఒక 2 స్పూన్స్ maida పిండి వేసి మంచిగా అంతా కలిపి పెట్టుకోండి. నేను ఆ వీడియో క్లిప్ మర్చిపోయినట్టున్నాను. సో ఇక్కడైతే మొత్తం ఇలా మొత్తం పిండి స్ప్రెడ్ చేస్తే ఏమవుతుందంటే మన cake అనేది ఎక్కడ కూడా గిన్నె కత్తుక్కోకుండా మంచిగా వస్తుంది చాలా బాగా. సో ఇలా గిన్నె రెడీ చేసి పెట్టుకోండి.
తర్వాత మనం ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, చూడండి అసలు ఎంత గట్టిగా అయిపోయిందో. పాలు పోసినప్పుడు అప్పుడు లూజ్ లూజ్ ఉన్నింది కదా, సో అలా నానుతుంది అనమాట రవ్వ. ఇక్కడ మాత్రం ఒక్క హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోండి, ఒక మీడియం స్పూను. మీరు రవ్వ క్వాంటిటీని బట్టి, మీరు మరీ చిన్న కప్పు తీసుకుంటే హాఫ్ స్పూన్ వేసుకోండి. నేను పెద్ద కప్పు తీసుకున్నా కాబట్టి ఒక స్పూన్ వేసాను బేకింగ్ పౌడర్. మీకు తెలుసు కదా బేకింగ్ పౌడర్ ఎక్కడైనా స్మార్ట్ పాయింట్లో, డీమార్ట్లో ఎక్కడైనా దొరుకుతుంది. రెడ్ కలర్ డబ్బా వస్తుందన్నమాట. సో ఇక్కడైతే ఇది కూడా వేసి బాగా కలిపి, ఇక్కడ నాకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం పాలు పోసుకొని కలుపుకోండి. నేను కూడా కొంచెం పాలు పోసాను. సో ఎప్పుడైతే ఇలా పైకి గంట అంటూనే అది కొంచెం కొంచెం జారి ఫాస్ట్గా పడిపోతే అప్పుడు సరిపోతుంది. ఇక్కడైతే నేను టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. వెనిలా cake కదా బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ అని చెప్పి కొంచెం అక్కడక్కడ టూటీ ఫ్రూటీ వేసి కలిపాను. తర్వాత కొంచెం నేను పిస్తా కూడా చిన్న చిన్న కట్ చేసి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోండి, మంచిగా తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. సో బాదం కానీ కాజు కానీ పిస్తా కానీ ఏవి కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి కొంచెం కొంచెం. అవి పంటి కింద పిల్లలు కొంతమంది డ్రై ఫ్రూట్స్ తినరు కదా, ఇలా కేకులు అన్న పెట్టండి, మంచిగా ఇష్టంగా తింటారు. సో నేను టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత నాకు పిస్తా ఇష్టం అని చెప్పి సన్న సన్న కట్ చేసిన పిస్తా వేసాను. బాదం వేయలేదు, బాదం కట్ చేయడానికి బాగా టైం పడుతుంది. సో నేనైతే పిస్తా టూటీ ఫ్రూటీ ఈ రెండు వేసాను అనమాట. ఇవి వేసి బాగా కలిపి కొన్ని పైన వేయడానికి పిస్తా, తర్వాత అవి టూటీ ఫ్రూటీ పక్కన పెట్టుకోండి, అన్నీ వేయకండి. తర్వాత ఇక్కడైతే గిన్నెలో మొత్తం ఇలా వేసేసి దాన్ని కొంచెం ట్యాప్ చేయాలి, మొత్తం గిన్నెలో ఉండేదంతా. అందుకే ఎప్పుడు ఎట్లయినా కొంచెం వెడల్పు గిన్నె పెట్టుకోండి, cake అనేది మంచిగా చూడ్డానికి కూడా మంచిగా వస్తుంది. లోతు గిన్నె కంటే కొంచెం వెడల్పు ఉన్న గిన్నె పెట్టుకుంటే మంచిగా వస్తుంది అనమాట. cake చూడ్డానికి బాగా వస్తుంది, cake కూడా కొంచెం ఫాస్ట్గా బేక్ అవుతుంది, కొంచెం మంచిగా అవుతుంది. ఎట్లయినా నేనైతే ఫ్రీ హీట్ చేయలేదు, ఎందుకంటే నా దగ్గర పెద్ద గిన్నె ఈ వెడల్పు గిన్నె కాబట్టి అందులో ఇది కరెక్ట్ సరిపోతుంది, పెట్టేటప్పుడు చేయగలుగుతుంది అని చెప్పి నేను ఫ్రీ హీట్ చేయను ఎప్పుడు, డైరెక్ట్ గిన్నె పెట్టినాకనే పెడతాను. సో మీరు గిన్నె చిన్న గిన్నె పెట్టేపాటైతే ఒక పెద్ద గిన్నె పెట్టుకుంటాం కదా cake హీట్కు, సో అది ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రీ హీట్ చేయలేదు గిన్నెను. సో ఇక్కడ కొంచెం ఒక 2 సార్లు ఇట్లా ఇట్లా ఎయిర్ బబుల్స్ ఉంటే పోవడానికి ఒక 2-3 సార్లు ఇట్లా ఇట్లా ట్యాప్ చేయండి, ఇట్లా ఇట్లా ఒక తట్టండి, పోతాయి. సో నేనైతే ఒక పెద్ద మీడియం సైజ్ పెద్ద డేక్సా పెట్టుకున్నాను ఇక్కడ నేను cake చేసుకోవడానికి. సో నేను చెప్తున్నాను కదా ఫ్రీ హీట్ చేయలేదు. నేను ఏం చేస్తానంటే చూడండి, ఇలా పెద్ద డేక్షా పెట్టి అందులో కొంచెం ఈ స్టీల్ వస్తాయి కదా అది బోర్లు వేసి తర్వాత ఈ గిన్నె పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి నాకు ఇలా పెట్టేటప్పుడు చేతులు కాలుతాయని చెప్పి నేను ఫ్రీ హీట్ ఎప్పుడు చెయ్యను. ఇలా పెట్టిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఫుల్ ఫ్లేమ్ పెట్టేస్తాను, మూత పెట్టి ఒక 3-4 మినిట్స్ కొంచెం ఫాస్ట్గా గిన్నె హీట్ కావడానికి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెడతానమాట. ఒక 20-30 మినిట్స్ పెట్టిన తర్వాత ఒక 5-15 మినిట్స్ తర్వాత చూడండి మంచిగా సైడ్కి అంతా కొంచెం కొంచెం పొంగుతూ వస్తుంటుంది cake. తర్వాత ఇలా పొంగినప్పుడు మనం కొంచెం ఫస్ట్ వేస్తే అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా పొంగిన తర్వాత మనం ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా టూటీ ఫ్రూటీలు, అవి కొంచెం కొంచెం సైడ్ నుండి వేసుకుంటారండి. ఇంకా ఇక్కడ మధ్యలో పొంగలేదు, సో నేనైతే మధ్యలో అందుకే వేయలేదు. ఇక్కడ చూడండి పొంగింది బాగా, సైడ్లకంతా పొంగింది కాబట్టి ఆ పొంగిన దగ్గర మంచి టూటీ ఫ్రూటీలు వేసుకోండి. ఇంకా మీరు maida తో చేసుకుంటే ఇంకా ఎక్కువ పొంగుతుంది cake అయితే. నేను ఇక్కడ రవ్వతో చేసుకున్నా కాబట్టి అయినా కూడా చాలా పొంగింది. సో ఇక్కడైతే కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను మీకు ముందు చెప్పిన కదా, ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక పావు కప్పు నూనె, ఒక ముక్కాలు కప్పు చక్కెర, తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఇవి కొలతలు, చాలా బాగా వస్తుంది cake. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ వంట సోడా, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి, అంతే. వెనిలా ఎసెన్స్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే అవి కొలతలు అనేవి చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ కొంచెము పిస్తా తర్వాత టూటీ ఫ్రూటీ వేసాను. కొద్దిసేపు తర్వాత మధ్యలో పొంగినప్పుడు కూడా నేను వేసాను, కాకపోతే ఆ క్లిప్పింగ్ తీయడం అయితే మర్చిపోయినా. తర్వాత ఇక్కడ చూడండి ఒక 45 మినిట్స్ తర్వాత cake అనేది చాలా బాగా బేక్ అవుతుంది. ఇక్కడ చూడండి ఇలా ఒక కత్తి కానీ మీ దగ్గర టూత్ పిక్ ఉంటుంది కదా, అదైనా పెట్టి చూడండి. ఇట్లా ఏం అంటుకోకుండా రావాలా. నేను మధ్యలో కూడా ఒకసారి పెట్టి చూసాను, అప్పుడు పిండి వచ్చింది, అది మర్చిపోయినా. సో లాస్ట్లో తీసాను కదా, అట్లా cake ఇట్లా బాగా బేక్ కావాలంటే అట్లా స్పూన్ పెడితే ఏదైనా పెట్టి చూసినప్పుడు ఏం అంటుకోకుండా రావాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, స్పాంజీ లాగా cake అయితే మంచిగా పొంగింది రవ్వతో చేసినా కూడా. సో మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ట్రై చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.